భక్తజనులకు ఆహ్వానం, రండి, విచ్చేయండి, సత్యదేవుని కృపా పాత్రులు అవ్వండి. పవిత్ర కార్తీక పౌర్ణమి పర్వదినాన రత్నగిరిపై ఆధ్యాత్మిక రసమయం నవంబరు ఐదవ తేదీన జరిగే రత్నగిరి గిరి ప్రదక్షిణ, పంపా సరోవరంలో పంపా హారతులు, జ్వాల తోరణం, భక్తులు అందరికీ ఇదే మా ఆహ్వానం. ఐవి రోహిత్ చైర్మన్ మరియు వీర్ల సుబ్బారావు కార్యనిర్వహణాధికారి, అన్నవరం దేవస్థానం.
Cobra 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 pain oil ఎలాంటి నొప్పులైనా ఇట్టే మటుమాయం. అందుకే కోబ్రా పెయిన్ ఆయిల్ షాపు ఎక్కడ ఉంటే ప్రజలు అటువైపు అడుగులు వేస్తూ ఉంటారు. తాజాగా అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి దేవస్థానంలో కోబ్రా పెయిన్ ఆయిల్ స్టాల్ ను అందుబాటులో ఉంచామని నిర్వాహకులు రాంబాబు చెప్పారు.
మనది ఆయుర్వేదిక్ ప్రోడక్ట్ అనేది కోబ్రా ఆయిల్ అన్ని రకాల నొప్పులకు బాగా పనిచేస్తుందండి. ఎటువంటి వారికైనా సరే అద్భుతంగా పనిచేస్తుంది కోబ్రా. కోబ్రా ఆయిల్ అన్ని రకాలుగా పనిచేసే ఈ కోబ్రా ఆయిల్ ఏజ్ తో సంబంధం లేదండి. ఇది నిమ్మున్న, జలుబుగా ఉన్న అటువంటి వాటికి కూడా సైడ్ ఎఫెక్ట్ లేకుండా పనిచేస్తుందండి మన కోబ్రా ఆయిల్. ఏ ఏజ్ వారికైనా సరే ప్రతి ఒక్కరు కూడా మన ఈ గుడి ప్రాంగణంలో అందరూ అందరికీ బాగుండాలి, అందరు భక్తులు కూడా బాగుండాలి అనే ఆలోచనతో మనం ఇది నిర్వహించామండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కోబ్రా ఆయిల్ అంటే చాలా అద్భుతం అండి.
కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్ మోకాలు నొప్పి, నడుం నొప్పి, సయాటికా, స్పాండిలైటిస్, తలనొప్పి, జలుబు, చికెన్ గున్యా, కీళ్ల నొప్పులు, ఋతుశూల వగైరా బాధల తక్షణ ఉపశమనానికి కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్. నచ్చకపోతే ఐదు రోజుల్లో వాపస్ చేయండి. అన్ని మెడికల్ అండ్ జనరల్ స్టోర్స్ లో లభించును. అందుబాటులో లేని వారికి పోస్ట్ ద్వారా పంపబడును. ఏరియాల వారీగా డీలర్స్ కావలెను.